జనగణమన రాదు వాళ్ళకి, కానీ జనాలు ఓట్లు వేశారుగా. నీలాంటి దేశభక్తులు మాకెందుకు చంద్రబాబు? నీతి విలువ, నీటి విలువ తెలియదు వాళ్ళకి, కానీ జనాలు ఎన్నుకున్నారుగా. గొంతు తడిపి ప్రాణం నిలిపే నీలాంటి భగీరథులు మాకెందుకు చంద్రబాబు? అక్రమంగా తినడం తప్ప అక్కరకు అండగా నిలవని వాళ్ళు, కానీ జనాలు జేకొట్టారుగా. ఆపదలో అండగా ఉండే నీలాంటి ప్రజాపక్షపాతి మాకెందుకు చంద్రబాబు? నీతో కూడిన అమ్మ ఆలి అక్క అని బూతులు తప్ప నీతులు తెలియని వాళ్ళు, కానీ జనాలు అందలం ఎక్కించారుగా. అమ్మా మీ ఇంటి పెద్ద కొడుకునై ఉంటా అన్న నీలాంటి ఆప్తులు మాకెందుకు చంద్రబాబు? వస్తావా చస్తావా అన్న వైనం తప్ప వయసు విలువ తెలియని వాళ్ళు, కానీ జనాలు బ్రహ్మరథం పట్టారుగా. గౌరవంతో కూడిన రాజకీయం చేసే నీలాంటి అమాయక చక్రవర్తులు మాకెందుకు చంద్రబాబు? అండగా ఉంటానన్న నిజాలు మాకొద్దు. అరచేతిలో అద్భుతాలనే మేం నమ్ముతాం. అభివృద్ధి ఫలాలు మా భావితరాలకు అవసరమే లేదు. మార్పు పేరుతో మేం అడుక్కు తింటాం. మా రాష్ట్ర ప్రగతి గురించి ఆలోచన మాకెందుకు? అబద్ధాలు చెప్పే అడ్డగాడిదల వెనకే మేం ఉంటాం. మేం మునిగిపోతుంటే నేనున్నాను అనే నీ భరోసా మాకెందుకు? విమానంతో టాటా చెప్పేవాడినే నమ్మి నిండా మునుగుతాం. భవిష్యత్తు తెలిసిన నీలాంటి నాయకుడు మాకెందుకు? భయపెట్టైనా మమ్మల్ని బానిసలను చేసైనా తన పబ్బం గడుపుకునే గారడివాడి మాయలోనే మేం బతుకుతాం. అంతేకాని నీలాంటివాడు మాకెందుకు చంద్రబాబు?